నమస్తే, welcome to J L T V seven news. Post man duty కత్తి మీద సాము లాంటిది. విధి నిర్వహణలో ఏ లోపాలు జరిగినా అటు ప్రజలతో ఇటు అధికారులతో బాధలు తప్పవు. విధి నిర్వహణలో ప్రజలు మన్ననలు పొందాలన్నా అధికారులు మెప్పు పొందాలన్నా కష్టించి చెమటోడ్చి పనిచేయాల్సిందే. మల్కాజ్గిరి పోస్ట్ ఆఫీసులో పోస్ట్ మ్యాన్ గా గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా విధి నిర్వహిస్తున్న వడ్డే కృష్ణయ్య ఒక చిన్న మచ్చ లేకుండా బుధవారం నాడు రిటైర్డ్ అయ్యారు. ప్రతిరోజు వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ సమీపంలోని చెంగోలు గ్రామ నివాసి మల్కాజ్గిరి పోస్ట్ ఆఫీసుకు వచ్చి తన డ్యూటీ పూర్తి చేసుకుని తిరిగి తన గ్రామానికి వెళ్లేవారు. డ్యూటీకి వచ్చినప్పుడల్లా కృష్ణయ్య తన గ్రామం నుండి ఆఫీసుకు రావాలంటే రావడానికి కనీసం మూడు గంటలు, వెళ్లడానికి మూడు గంటల సమయం పడుతుంది. రాను పోను ఆరు గంటలు. పోస్ట్ మ్యాన్ గా ఏడున్నర గంటల పాటు డ్యూటీ చేయవలసిందే. డ్యూటీ చేసినప్పుడల్లా తూచా తప్పకుండా లేదు లేదన్నా పన్నెండు గంటల సమయం కేటాయించాలి. మల్కాజ్గిరి పోస్ట్ ఆఫీసు పరిధిలో ఈస్ట్ ఆనంద్ బాగ్ ప్రాంతం పోస్ట్ మ్యాన్ గా పడే కృష్ణయ్య డ్యూటీ సక్రమంగా సకాలంలో పూర్తి చేసుకున్న ప్రజలతో మమేకమై అధికారులు పెట్టిన టార్గెట్లు పూర్తి చేసుకుని స్వగ్రామానికి చేరుకునేవారు. తదనంతరం తన గ్రామంలో తనకున్న వ్యవసాయం, కుటుంబ సంక్షేమం కోసం పరతపిస్తూ కృష్ణయ్య ఆధ్యాత్మిక భావనతో తన గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించి గ్రామ ప్రజలకు భక్తి పారవస్యంలో నింపారు. కృష్ణయ్య శేష జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా కష్టించి చెమటోడ్చి మొత్తం మీద ప్రశాంత వాతావరణంలో పదవి విరమణకు పొందారు. ఈ సందర్భంగా కృష్ణయ్య పోస్ట్ మ్యాన్ గా పనిచేసిన ఈస్ట్ ఆనంద్ బాగ్ లో గల సాయిగంగా ఫంక్షన్ హాల్ పదవి విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమాలు అత్యంత ఘనంగా వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా పాల్గొన్న senior superintendent of post office అధికారి సుబ్రహ్మణ్యం రిటైర్డ్ పత్రాలు, పెన్షన్ బెనిఫిట్స్ పత్రాలు కృష్ణయ్యకు అందజేసి మాట్లాడుతూ కృష్ణయ్య సేవలు కొనియాడారు. అలాగే సన్మాన మహోత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కృష్ణయ్య సేవలను కొనియాడుతూ అమోఘం, చిరస్మరణీయమని అన్నారు.
కృష్ణయ్య గారి గారు వాళ్ళ ఫ్యామిలీకి సన్మానం చేస్తున్నారు. వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కూతురు అల్లుడు చాలా చక్కటి జంట వచ్చారమ్మా. కొడుకు కోడలు చాలా చక్కగా వచ్చారు. కొడుకు కోడలు ఉన్నా ఇప్పుడు ఉన్నారో పైన ఉన్నారు ఉన్నారా?
మీ తండ్రి పడ్డ కష్టాన్ని మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఆ వాతావరణం నుంచి ఇంతింత చేసి తాండ్రులో మనకు తెలుసు పల్లెటూరు వాతావరణం నుంచి పోస్ట్ మ్యాన్ అంటే ఎవరు తల్లి? మా ఊర్లో మేము చిన్న ఉన్నప్పుడు మా ఊరు పోస్ట్ మ్యాన్ వస్తున్నాడంటే ఆయన వెంట పరిగెత్తే వాళ్ళం చిన్నపిల్లలు చెడ్డీలు వేసుకొని. కారణం ఏంటంటే ఏం తెచ్చిండో, ఎవరింటికి లెటర్ వచ్చిందో, ఏం విషయమో ఏం లేదు. ఒకరు లెటర్ చదువుతుంటే ఒక ఆనందం, మేము వెళ్ళి వినేవాళ్ళం. అలాంటి పోస్ట్ మ్యాన్ డ్యూటీ ఇప్పుడు లేదు, కానీ అప్పుడు ఉందో లేదో తెలియదు సార్ మీకు. చెడ్డీల అలవెన్స్ ఇచ్చేవారు, చెప్పుల అలవెన్స్ ఇచ్చేవారు, డ్రెస్ల అలవెన్స్ ఇచ్చేవారు. ఇప్పుడు నాకైతే తెలియదు అప్పటి వరకు. ఆ ఉందా? చాలా సంతోషం. ఎందుకంటే ప్రజలకు ప్రేమకు ప్రజలకు ప్రేమకు అనుసంధానమైన వ్యక్తే పోస్ట్ మ్యాన్. పోస్ట్ మ్యాన్ అంటే వేరే కాదు, ప్రజలకు ఆ కుటుంబ సభ్యుల ఆత్మీయతకు ఒక అనుసంధానం. దేవుడికి భక్తుడికి అనుసంధానం, అంబిక దర్బార్ అగరబత్తి అంటారు కదా, అట్లాంటి అనుసంధానమైన వ్యక్తి పోస్ట్ మ్యాన్. అలాంటి పోస్ట్ మ్యాన్ గా చేసుకుంటూ మీ ఫాదర్ ఈ కష్టపడి ఒక స్టేజ్ కి తెచ్చి ఇంతమంది మిత్రులను సంపాదించుకున్నాడంటే మామూలు విషయం కాదు. మీ అందరికీ తెలుసు. ఆ ఇంకా ఇప్పుడు ఇందాక శివాజీ గారు చాలా చక్కగా చెప్పారు, కరెక్ట్ చెంగోలు నుంచి వెళ్ళాలి సార్, టైం అడ్జస్ట్ కావాలి, వర్షం వస్తుంటుంది, కరెక్ట్ ఆ బండి అక్కడ ఆపాలా, ఆ బండి నుంచి ఎక్కేవాళ్ళము. వాళ్ళు కష్టపడి మళ్ళీ ఇక్కడ వచ్చేవారు. నాకు ఆశ్చర్యం ఏంటంటే సికింద్రాబాద్ నుంచి మల్కాజిగిరికి వచ్చి సైకిల్ తొక్కుకుంటూ పోస్టులు చేసి మళ్ళీ టైంకి ఇంటికి చేరేవాడు. ఆయనకు కుటుంబం అంటే తన తల్లి తండ్రి లేకపోతే తన అన్నదమ్ములు కుటుంబం ఎంత ప్రేమ అంటే మీ అందరికీ తెలుసో లేదో, కృష్ణ ఒక పోస్ట్ మ్యాన్ గా తెలుసు మీకు, కృష్ణ ఒక మంచి భక్తుడని మీకు తెలుసా? తన ఊర్లో ఆయన ఒక టెంపుల్ కట్టించాడు, చప్పట్లతో మీరంతా అభినందించారు. అందరికీ అన్నదానం చేశాడు, టెంపుల్ కట్టించి చాలా పెద్ద ఉత్సాహం చేశాడు, మాకందరికీ తెలుసు. తర్వాత తను ఎప్పుడైనా ఎవరికైనా భోజనం పెడితే కడుపు నిండా భోజనం పెడతాడు, కానీ ఏదో మంది వచ్చారు వెళ్ళిపోయారు అనే విధంగా పెట్టాడు. కడుపు నిండా భోజనం చేశాడు. చేనులో కానీ ఏదో కానీ పొలాలు పెట్టినప్పుడు మేము వెళ్ళాం, తిన్నాం. అట్లాగే మాతో వచ్చినప్పుడు కూడా ఏదన్నా ఇది చేయాలి కృష్ణ అంటే సరే సార్ మీ ఇష్టం ఎట్లా అంటే అట్లా, కాదని లేదు లేదు. కాబట్టి ఆ కొడుకు కోడలు ఇక్కడ ఉందా అమ్మాయి. చాలా మంది మనం ఏమనుకుంటామంటే ఒక ఇంటికి కొడుకు ఉంటే చాలా అద్భుతం అంటారు. కొడుకు నుంచి ఇంటి గౌరవం రాదు, కోడల నుంచి వస్తుంది. చాలా మందికి తెలియదు, కోడల నుంచి వస్తుంది ఇంటి గౌరవం. అందు గురించే కోడలి పిల్ల తెచ్చేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి తెమ్మంటారు. కాబట్టి ఆ కోడలమ్మ వింటుంటే మీ అత్త మామల గౌరవం నిలబెట్టే బాధ్యత నీది. ఎందుకంటే మీ మామ మామూలు కష్టం చేయలేడు, అది గాడిద చాకిరి అంటారు కదా, అంత మంచి పెద్ద కష్టం చేసి తమ కుటుంబాన్ని ఈ స్థాయికి తెచ్చాడు. మా విజయలక్ష్మి వాళ్ళ మిస్సెస్ చాలా కష్టపడ్డ పాపం. నాకు ఎప్పుడు నేను మండల్లో ఉన్నప్పుడు తెలుసు కదా తల్లి, మండల్లో ఉన్నప్పటి నుంచి ఎంత కష్టం అంటే.